తెలంగాణ ఉద్యమకారులు జిట్టా బాలకృష్ణారెడ్డి తుది శ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో ఉన్న జిట్టా నెల రోజుల క్రితం సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చేరారు. నెల రోజులుగా మృత్యువుతో పోరాడి ఓడిపోయారు. ట్రీట్మెంట్కు బాడీ సహకరించకపోవడంతో మృతి చెందారు. భువనగిరి శివార్లోని తన ఫామ్ హౌస్ లో అంత్యక్రియలకు ఏర్పాట్లు చేస్తున్నారు కుటుంబ సభ్యులు. టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి కేసీఆర్తో కలిసి ఉద్యమంలో పాల్గొన్నారు జిట్టా బాలకృష్ణ. ఉద్యమంలో మంచి పేరు తెచ్చుకున్న జిట్టాకు రాజకీయాలు కలిసి రాలేదు. నాలుగైదు సార్లు భువనగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తెలంగాణ ఉద్యమకారులు జిట్టా బాలకృష్ణారెడ్డి తుది శ్వాస విడిచారు. గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో ఉన్న జిట్టా నెల రోజుల క్రితం సికింద్రాబాద్ యశోద ఆసుపత్రిలో చేరారు. నెల రోజులుగా మృత్యువుతో పోరాడి ఓడిపోయారు. ట్రీట్మెంట్కు బాడీ సహకరించకపోవడంతో మృతి చెందారు. భువనగిరి శివార్లోని తన ఫామ్ హౌస్ లో అంత్యక్రియలకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు కుటుంబ సభ్యులు. టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి కేసీఆర్తో కలిసి ఉద్యమంలో పాల్గొన్నారు జిట్టా బాలకృష్ణ. ఉద్యమంలో మంచి పేరు తెచ్చుకున్న జిట్టాకు రాజకీయాలు కలిసి రాలేదు. నాలుగైదు సార్లు భువనగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు జిట్టా బాలకృష్ణారెడ్డి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
Jitta Balakrishna Reddy కొద్దిసేపటి క్రితం తుది శ్వాస విడచడం జరిగింది. అయితే ఇంకా అధికారిక ప్రకటన అయితే రావాల్సింది. అయితే ఆ కొద్ది రోజులుగా ఈ బ్రెయిన్ ఇన్ఫెక్షన్ తో ఆసుపత్రిలో హైదరాబాద్ లోని అంటే సికింద్రాబాద్ లోని యశోద హాస్పిటల్ ఆసుపత్రిలో చేరినటువంటి జిట్టా బాలకృష్ణారెడ్డి ఆ గత రాత్రి కోమాలో పోయినట్టుగా తెలుస్తోంది. అంటే బాడీ ట్రీట్మెంట్ కు సహకరించలేనిది కూడా వైద్యులు ఆ చెప్తా ఉన్నారు. అయితే కొద్దిసేపటి క్రితం ఆయన తుది శ్వాస విడిచినట్టు కూడా తెలుస్తా ఉంది. అంటే ఇంకా కుటుంబ సభ్యులకు ఇంకా అధికారికంగా కానీ ఇటు ప్రకటించినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే కుటుంబ సభ్యులు ఆ Jitta Balakrishna Reddy అంత్యక్రియలను అతని ఫామ్ హౌస్ లోని ఫామ్ హౌస్ లో నిర్వహించేందుకు కూడా అక్కడ ఏర్పాట్లు అయితే చేస్తా ఉన్నారు. జిట్టా మరణంతో ఇటు ఆయన అభిమానులు కావచ్చు, అనుచరులంతా శోకసంద్రంలో మునిగిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంటే బీఆర్ఎస్ అంటే టీఆర్ అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ రెండు వేల రెండులో టీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు నుంచి కేసీఆర్ తో ఆయన ఉద్యమంలో పాల్గొన్నారు. యువజన సంఘాలను మొత్తం ఏకం చేసి కూడా ఉద్యమాన్ని నడిపించడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. అప్పట్లో కేసీఆర్ వెంట ఉన్నటువంటి అంటే అతి దగ్గర వ్యక్తులలో జిట్టా బాలకృష్ణారెడ్డి ఒకరని చెప్పొచ్చు. అయితే ఉద్యమం సమయంలో కావచ్చు, ఇటు రాజకీయాల్లో ఆయన ఆస్తులను మొత్తం కూడా పోగొట్టుకున్నారని కూడా భువనగిరిలో ఎప్పటి నుంచో జరుగుతున్నటువంటి ప్రచారం అని చెప్పుకోవచ్చు. అయితే తెలంగాణ ఉద్యమం సమయం తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం తర్వాత ఆవిర్భావం రావడం, అక్కడ ఇటు టీఆర్ఎస్ పార్టీలో కూడా ఆయన చురుకుగా పని పనిచేశారు. అయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత ఆయన ఆయనకు టికెట్ విషయంలో, భువనగిరి టికెట్ విషయంలో ఇటు కేసీఆర్ తో విభేదాలు రావడంతో ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చారు. యువ తెలంగాణ పార్టీని అయితే స్థాపించడం జరిగింది. అయితే రెండు వేల తొమ్మిది నుంచి ఆయన ఇప్పటి వరకు కూడా నాలుగైదు సార్లు ఎమ్మెల్సీ ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఓసారి ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పటికీ కూడా ఆయనకు కాలం కలిసి రాకపోవడం, రాజకీయాలు అచ్చు అచ్చి రాకపోవడంతో ఆయన ఇంతవరకు కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవనేటువంటి పరిస్థితి అయితే ఉంది. కాకపోతే తెలంగాణ ఉద్యమకారుడుగా ఆయనకు జిల్లాలో కావచ్చు, రాష్ట్రంలో మంచి పేరుందనే చెప్పొచ్చు. ఇప్పటికే ఆయన ఆ ఆయనకు సంబంధించినటువంటి అనుచరులు, అభిమానులు మొత్తం కూడా ఇటు ఫామ్ హౌస్ వద్దకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇప్పటికే ఆ పెద్ద ఎత్తున అక్కడికి అభిమానులు చేరుకున్నారు. ఆయన చివరి చూపు చూసేందుకు కూడా పెద్ద ఎత్తున అక్కడికి రావడం జరిగింది. ఉద్యమ సమయంలో అనేక కేసులు పాలైనటువంటి జిట్టా బాలకృష్ణారెడ్డికి ఆ అభిమానులు కూడా చాలా ఉన్నారు. ఇప్పటికీ కూడా మాస్ మాస్ ఫాలోయింగ్ అయింది. విద్యార్థుల్లో ఆయనకు మంచి గుర్తింపు ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే ఇటీవల ఆయన యువ తెలంగాణ పార్టీని బీజేపీలో విలీనం చేశారు. బీజేపీ తర్వాత ఆయన మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరి తర్వాత అనారోగ్యం దృష్ట్యా కూడా ఆయన ఆయన రాజకీయాలకు చాలా దూరంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఆయన నెల రోజుల క్రితం ఆయన ఆసుపత్రిలో చేరడం, ఆసుపత్రిలో బాడీ అంటే అప్పటికే డ్యామేజ్ అంటే ఆయన ఆరోగ్యం మొత్తం క్షీణించడం వంటి పరిణామాలతో ఆయన ఆ కన్ను మూసిన కన్ను మూసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆయన కుటుంబ సభ్యులు అక్కడ ఆసుపత్రికి చేరుకున్నారు. మరి కాసేపట్లో ఆ Jitta Balakrishna Reddy పార్థివ దేహాన్ని సొంతూరైనటువంటి భువనగిరికి తరలించే ఏర్పాట్లు అయితే జరుగుతా ఉన్నాయి. ఇటు జిట్టా మరణానికి ఆ జిట్టా కుటుంబ సభ్యులను ఇటు ప్రముఖులు కూడా ఫోన్ లో పరామర్శించినట్టు కూడా తెలుస్తా ఉంది. పలువురు సంతాపం కూడా తెలియజేశారు. వరలక్ష్మి.
Right Kiran, thank you.